Welcome to Jana News. నేను మీ రచిత.
సరూర్నగర్ పట్టణంలోని శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త ఉప్పల వెంకటేశం గుప్తా పుట్టినరోజు సందర్భంగా ఆలయంలో 500 మందికి అన్నదానం, 200 మందికి పారిశుద్ధ్య కార్మికులకు, పేదలకు చీరలు, దుప్పట్లు దేవాలయం ఫౌండర్ ట్రస్టీలు ఆకుల లిఖిత, అరవింద్ కుమార్, బేరా మనోహరి, బేరా బాలకిషన్ల చేతుల మీదుగా పంపిణీ చేయించారు. అంతకుముందు వారు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వెంకటేశం పద్మ దంపతులకు పట్టు శాలువాలతో వేద పండితులు సంతోషి శర్మ, నాగరాజు శర్మ, చంద్రశేఖర శర్మ, దర్శీల్ శర్మ, చేతన్ నాగ్దగార్లు ఆశీర్వాదం అందజేశారు. ఈ సందర్భంగా దేవాలయం ఫౌండర్ ట్రస్టీలు మాట్లాడుతూ దేవాలయంలో గత 5 సంవత్సరాలుగా గొప్ప సంకల్పంతో ప్రతిరోజు 200 మందికి పైగా అన్నదానం నిర్వహిస్తున్నామని, ఉప్పల వెంకటేశం పద్మ దంపతులు దేవాలయానికి అనేక విధాలుగా తమ వంతు సహాయ సహకారం అందించారని, సేవా కార్యక్రమాలు చేస్తున్నారని అన్నారు. హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి హిందువు ప్రతిరోజు దేవాలయాన్ని తప్పకుండా దర్శించుకోవాలని, దేవాలయంలో జరిగే సేవా కార్యక్రమాలకు తమ వంతుగా సహాయ సహకారాలు అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సరూర్ నగర్ పట్టణ ఆర్యవైశ్య సంఘాల నాయకులు, విఎం హోమ్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు, దేవాలయం స్వర్ణ అన్నపూర్ణ మహిళా శక్తి సభ్యులు పద్మ, వీరమణి, మంజుల, మణికుమారిలతో పాటు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన సరూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి బంగారు మైసమ్మ శ్రీ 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 బంగారు మైసమ్మ కాశీ వైద్యనాథ దేవస్థానంలో గత 5 సంవత్సరాలుగా ఈ దేవాలయం అభివృద్ధి కొరకు అనేక మంది కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ దేవాలయంలో గత 5 సంవత్సరాల నుండి ప్రతిరోజు 200 మందికి పైగా భక్తుల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో బంగారు మైసమ్మతో పాటు మరి శివాలయం, దాంట్లో స్ఫటికలింగం, మరి ధన్వంతరి నారాయణుడు, ఆంజనేయ స్వామి, గణపతి, యమధర్మరాజు, శ్వేతార్క గణపతి, లక్ష్మీ గణపతి, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ప్రతి మంగళవారం ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించబడుతుంది. అమ్మవారికి శుక్రవారం, ప్రతి సోమవారం శివాలయంలో స్ఫటికలింగానికి అభిషేకాలు నిర్వహిస్తాం. మరి ఇంత సరూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి ఇంత గొప్ప దేవాలయానికి మరి అనేక మంది సహాయ సహకారాలు అందిస్తుండటంతో పాటు మా ఉప్పల వెంకటేశం గుప్తా గారు, పద్మ గారు, వీరి దంపతులు ఏ చిన్న కార్యక్రమం టెంపుల్ జరిగినా మరి దేవాలయానికి తన వంతు మరి భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఈ దేవాలయానికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా వెంకటేశం దంపతులకు ప్రత్యేకంగా దేవాలయ కమిటీ ట్రస్ట్ తరఫున మేము ఆయనకు శుభాకాంక్షలు, అభినందనలు చెప్తా ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. అట్లనే ఈరోజు ఆయన పుట్టినరోజు, ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా దాదాపు 120 మందికి ఇలా మరి బ్లాంకెట్ కానీ చీరలు కానీ మరి పేద ప్రజలకు, పారిశుద్ధ కార్మికులకు పంపిణీ చేయడం జరిగింది. అట్లనే అన్నదానం కూడా నిర్వహించడం జరిగింది. అన్న తన కొడుకు పెళ్లి అయినా కానీ తన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా దేవాలయంలో ఫస్ట్ అందరికి అన్నదానం చేసే గొప్ప వ్యక్తి కాబట్టి ఆ వెంకటేశ్వర దంపతులకు, వెంకటేశ్వర కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఈ దేవాలయంలో అమ్మవారిని నమ్ముకున్న అందరికీ కూడా శుభం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పి బంగారు మైసమ్మ దేవాలయం ఫౌండర్ ట్రస్టీగా మేము అందరం విజ్ఞప్తి చేస్తాం. జై బంగారు.